ఓం గం గం గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. ఐరన్ సింధూరం. ఐరన్ సింధూరం ఎలా తయారు చేయాలనేది కూడా చెప్తా వినండి. నిన్న సున్నం చెప్పిన, ఈరోజు సింధూరం చెప్తున్నా చూడండి మిత్రమా. ల్యాబ్లో దొరికింది ఐరన్ పొడి తీసుకోండి, ఒక 150 గ్రాములు తీసుకోండి. నైట్రిక్లో కొంచెం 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 వేయండి. ఎంత వేయాల నైట్రిక్? 150 గ్రాములు నైట్రిక్ కూడా తీసుకోవాలి. తీసుకొని కొంచెం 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 వేయాలి. వేసిన తర్వాత దాంట్లో అది తిన్న తర్వాత ఒక 120 గ్రాముల పాదరసం కూడా అందులో వేయాలి. మొత్తము శుద్ధి చేసిన సత్తు ఉంటుంది కదా, సత్తు ఒక 2 సత్తు ప్లస్ ఈ పాదరసం 2 దొందించుకోండి. ఫస్ట్ 150 20 గ్రాములు 120 గ్రాములు దొందించుకొని అందులో వేయండి. ఓ బేకర్లో వేసి ఒక పైన తర్వాత మళ్ళీ ఒక 100 గ్రాములు నైట్రిక్ కూడా వేసేయండి అందులో. అప్పటికి 200 అయింది. ముందు 100 తర్వాత 100, 200 వేసిన తర్వాత అందులో ఐరన్ కొంచెం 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 వేసిన తర్వాత కూడా దొందించి పాదరసము సత్తు పొడి కూడా వేసుకోండి. కొంచెం కొంచెం వేసుకొని దాన్ని పక్కన పెట్టండి. పక్కన పెట్టిన తర్వాత మొత్తం మట్టి దిగుద్ది అనమాట. ఆ మట్టిని తీసుకొని ఎంత తూకమైతే ఉంటుందో అంత కట్టిన తాళకం, కట్టిన గంధకం ఈ రెండు ఒక కలంలో వేసి నూరుకొని నిమ్మకాయ రసంతో బాగా నూరి బిల్లగట్టి ఎండించి వాలుక యంత్రంలో 5 గంటల సేపు వంట చేయాలి. వంట చేసిన తర్వాత పై మనం చెప్తే విధంగానే 3 పుటాలు వాలుకలో వండితే అట్లా 3 సార్లు వండిన మొత్తము సింధూరం అయింది. ఐరన్ మొత్తం సింధూరం అయిపోద్ది. ఈ సింధూరాన్ని తీసుకొని మనం ముందుకు పోవచ్చు. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్.